ప్రజల కోసం వచ్చిన మందులు చెత్తలో బండి ఆత్మకూరులో వెలుగు కార్యాలయంలో అధికారుల నిర్లక్ష్యం నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని వెలుగు కార్యాలయంలో వెలుగు చూసిన దృశ్యం ప్రజల్లో ఆగ్రహం రగిలించింది ప్రభుత్వం ప్రజల ఆరోగ్య రక్షణ కోసం పంపిన కోట్ల రూపాయల మందులు చెత్త సంచుల్లో వృధా అవుతున్నాయి బీపీ షుగర్ జ్వరం నొప్పి వంటి అనేక రకాల ట్యాబ్లెట్లు మెడికల్ కిట్లు ఎక్స్పైరీ అయ్యి చెత్తగా మారిపోయాయి ఈ దృశ్యాలను టుడే టీవీ ప్రతినిధి ఆంజనేయులు ప్రత్యక్షంగా కెమెరాలో బంధించారు ప్రజలు ఆగ్రహంతో ప్రజల కోసం వచ్చిన మందులు ఇలా వృధా అవ్వడం అధికారుల నిర్లక్ష్యానికి తార్కాణం అని మండిపడుతున్నారు స్థానిక వర్గాల సమాచారం ప్రకారం మందులు ఆరోగ్య శాఖకు చేరిన పంపిణీపై పర్యవేక్షణ లేకపోవడంతో అవి గోదాముల్లోనే పేరుకుపోయాయని చెబుతున్నారు వైద్య నిపుణులు హెచ్చరిస్తూ ఇలాంటి నిర్లక్ష్యం ప్రజాధనానికి నష్టం మాత్రమే కాదు ప్రజల ఆరోగ్య హక్కును హరించడం కూడా అని అన్నారు ప్రజలు నంద్యాల జిల్లా కలెక్టర్ను కోరుతూ ఈ నిర్లక్ష్యానికి కారణమైన అధికారులపై విచారణ జరిపి సస్పెండ్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు ప్రజా వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో జిల్లా పరిపాలన తక్షణ చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు